సత్యాన్ని జీవితం చెప్తూనే ఉంటుంది. ఇష్టాగోష్ఠుల్లో మనం మాట్లాడుకున్నా మాట్లాడుకోకపోయినా ఏం మాట్లాడినా ఏం మాట్లాడినా మనం ఇప్పుడు అన్నం ఇక్కడ సరిపోతుందా లేదా, ఇక్కడి నుంచి వెళ్తే బస్సు దొరుకుతుందా లేదా, బస్సులో ఎలా, ఇవన్నీ మనం ఆలోచించకుండా ఎలా ఉంటాం. కాబట్టి అరుంధతి రాయ్ ఒక మాట అంటారు, రచయిత విషయాన్ని ఎంచుకోవడం, విషయమే రచయితను ఎంచుకుంటుంది అని చెప్తుంది. ఎందుకు విషయమే రచయితను ఎంచుకుంటుంది? పోతనామాత్యుడు ఏం మనుజేశ్వరాధములకు ఇచ్చేది ఎందుకు అనాల్సి వచ్చింది? మనుజేశ్వరాధములు తెలిపేమనకి ఇద్దరు మనం నచ్చిన నచ్చకపోయినా జీవితం రచయితలను తయారు చేస్తుంది, రచనలను సృష్టిస్తుంది. అలానే మనుషులు చైతన్యం, ఆలోచనలు, విజ్ఞానం, సృజన ఇవన్నీ లేకుండా గాలిలో దీపం పెట్టి ఉండమని కూడా ఎవరు చెప్పడం లేదు, చెప్పదు అది. అది అది కూడా మనం.